బస్ సౌకర్యం లేక కళాశాలకు విద్యార్థులు బంద్. ఇల్లంతకుంట బస్సును గన్నేరువరం మీదుగా నడపాలి. బస్ సౌకర్యం లేక కళాశాలకు డుమ్మా కొడుతున్న విద్యార్థులు. గన్నేరువరం మండల కేంద్రంతో పాటు ఇతర గ్రామాల నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని ప్రభుత్వ మోడల్ కళాశాలకు 10 మంది విద్యార్థులు కళాశాలకు వెళ్తున్నారు. కరీంనగర్ నుంచి బేగంపేట మీదుగా కాసింపేట గ్రామం నుండి ఇల్లంతకుంటకు బస్ సర్వీసు ద్వారా ప్రయాణికులను చేరవేస్తుంది. మండల కేంద్రానికి చెందిన విద్యార్థులకు బస్సు సౌకర్యం లేక కాసింపేట గ్రామ శివారులోని కట్టె మిషన్ వద్దకు విద్యార్థులు వెళ్లేసరికి బస్సు వెళ్లిపోవడంతో కళాశాలకు డుమ్మా కొడుతున్నారు. ఇంటర్ చదువుతున్న విద్యార్థులు కళాశాలకు రావట్లేదని మోడల్ కళాశాల ప్రిన్సిపల్ దేవరాజ్యం, స్టాఫ్ కిషోర్, దేవరాజు, జీవన్, రాజశేఖర్ శనివారం గ్రామానికి వచ్చి తల్లిదండ్రులను కలిసి విద్యార్థులు కళాశాలకు రావట్లేదని, ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షల సమయం దగ్గర పడుతుందని తల్లిదండ్రులకు విద్యార్థులకు చదువు ప్రాముఖ్యతపై వివరించారు. ఇల్లంతకుంట బస్సును గన్నేరువరం మీదుగా నడపాలి. కరీంనగర్ నుంచి బేగంపేట మీదుగా ఇల్లంతకుంట వెళ్తున్న బస్ సర్వీసును మండల కేంద్రం మీదుగా నడపాలని తల్లిదండ్రులు, విద్యార్థులు స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, స్థానిక కాంగ్రెస్ నాయకులను, బస్సు డిపో మేనేజర్ను మీడియా ద్వారా బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు.